హలో అందరికీ, welcome back to one more video అండి. ఇంట్లోనే చికెన్ పచ్చడి టేస్టీగా ఈజీగా చేసుకోవడం ఎలా అని ఫుల్ ప్రాసెస్ చూద్దాం రండి. సో ఫస్ట్ ఇలాచీ, దాల్చిన చెక్క, అలానే లవంగం తీసుకోండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలానే ఆవాలు, ఇవన్నీ మనకి మసాలా పౌడర్ చేసుకోవడానికి అనమాట. ఫస్ట్ వీటన్నిటిని తీసుకొని ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోండి. ఎక్కువసేపు రోస్ట్ చేయొద్దు, మీడియం ఫ్లేమ్లోనే జస్ట్ లైట్గా స్మెల్ వచ్చే వరకు చేసుకోండి. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి దీన్ని కూల్ అవనివ్వండి. సో తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. ఉప్పు, పసుపు, నూనె వేసి ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టండి. ఇందులో ఎటువంటి వాటర్ని మనం యాడ్ చేయట్లేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్రైండ్ చేసి సైడ్లో పెట్టుకోండి. చికెన్ వెంటనే మనకి వాటర్ వస్తుందన్నమాట. ఇంకేం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయకుండానే చికెన్ నుంచి వచ్చిన వాటర్తోనే మనం చికెన్ అంతా బాయిల్ చేయాలి. కంప్లీట్గా వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని మనం కుక్ చేయాలన్నమాట ఇందులో. సో ఇందాక రోస్ట్ చేసిన మసాలాస్ అంతా కూడా ఫైన్గా ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత చికెన్ని నువ్వుల నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు గ్రౌండ్నట్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. నువ్వుల నూనె యూస్ చేస్తే ఏంటంటే చికెన్ ఎక్కువ కాలం మనకి నిలువ ఉంటుందన్నమాట. సో చికెన్ ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు. సో ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది అనమాట. మనం ఎక్కువ ఫ్రై చేసామంటే ప్రాబ్లం ఏంటంటే చాలా గట్టిగా అయిపోతుంది పీస్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. దీనిలో కూడా మనం వాటర్ యాడ్ చేయకూడదు. సో అది వేసి రోస్ట్ చేయండి ఆ కలర్ వచ్చేంత వరకు. సో ఇక్కడితో మనకి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మనం ఏవైతే మసాలాలు చేసి పెట్టుకున్నామో ఆ పౌడర్ని స్టవ్ ఆఫ్ చేసి అందులో వేసుకుని మిక్స్ చేసుకోవడమే. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. కేజీ చికెన్కి 3 లెమన్ స్క్వీజ్ చేశాను నేను. 24 అవర్స్ దీన్ని సైడ్ పెట్టేసి తర్వాత ఒకసారి మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. Please subscribe.